కథ: శివుడు ఎందుకు ఆలస్యంగా స్పందిస్తాడు? ఒక భక్తుడు ప్రతిరోజు శివుడిని ప్రార్థించేవాడు. కాని అతని మనసులో ఒక అనుమానం ఉండేది. శివయ్య, నువ్వు సర్వశక్తివంతుడివి, అయితే ఎందుకు వెంటనే మన కష్టాలను తీర్చవు? ఎందుకు ఆలస్యం చేస్తావు? ఒకరోజు అతను ఇలా అడుగుతుండగా శివుడు స్వప్నంలో ప్రత్యక్షమయ్యాడు. శివుడు, ఒక చిన్న గింజని నాటితే వెంటనే చెట్టు అవుతుందా? లేదు, కాలం కావాలి. నువ్వు పాలు కాచితే చల్లారడానికి సమయం కావాలి. అలాగే జీవనంలో కూడా ప్రతి ఫలానికి సరైన సమయం ఉంటుంది. నేను నీ ప్రార్థనలను విననట్టే కాదు, కాని సరైన సమయం వచ్చే వరకు ఆగిస్తాను. ఎందుకంటే ముందే ఇస్తే అది నీకు అనర్థం చేయవచ్చు. సమయానికి ఇచ్చిన దానిలోనే శివకృప ఉంటుంది. అలా చెప్పి ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. భక్తుడు అప్పటినుంచి ఓర్పుతో భక్తి చేశాడు. ఆ భక్తుడు శివయ్య స్వప్నం చూసిన తర్వాత మెలకువ వచ్చి చాలా ఆలోచించాడు. తనలో తాను అన్నాడు, మనం మనసులో కోరిక పెట్టిన వెంటనే నెరవేరాలని ఆశించడం తప్పు. శివయ్య మనకన్నా బాగా తెలుసుకుంటాడు. ఎప్పుడు ఏది ఇస్తే మనకు శ్రేయస్కరం అవుతుందో ఆయనకే తెలుసు. కొన్ని రోజులు గడిచాయి. ఆ భక్తుడు ఒకరోజు తన పొలంలో విత్తనాలు వేశాడు. విత్తనం వేసిన వెంటనే మొక్క రావాలని ఎవరూ కోరుకోరు. ప్రతిరోజు నీరు పోయాలి, ఎండవర్షాలు భరించాలి. సమయం వచ్చినప్పుడు పండు వస్తుంది. అప్పుడే అతనికి శివయ్య మాటలు గుర్తొచ్చాయి. ఫలం దొరకడానికి కాలం కావాలి. అదే దైవం చూపించే సహనం. ఆ భక్తుడు మరోసారి పరీక్షలో పడ్డాడు. అతని కుమారుడు తీవ్రమైన జ్వరంతో బాధపడ్డాడు. వైద్యులు కూడా ఆశలు వదిలేశారు. భక్తుడు కన్నీళ్లు పెట్టుకుని శివాలయంలో కూర్చొని ప్రార్థించాడు. శివయ్య, ఈసారి ఆలస్యం చేయకుము, నా కుమారుణ్ణి కాపాడు. ఒక అంతరాత్మ స్వరం వినిపించింది. భయపడకు, నేను ఆలస్యం చేసినట్లు అనిపిస్తుంది కాని సరైన సమయానికే నేను కృప చూపిస్తాను. కొన్ని గంటల్లోనే అబ్బాయి జ్వరం తగ్గి క్రమంగా కోలుకున్నాడు. భక్తుడు అప్పటికి గ్రహించాడు, శివయ్య ఎప్పుడూ వదిలిపెట్టడు. మన కోరికలకు వెంటనే ఫలితం ఇవ్వకపోవడం వెనుక కారణం మనకు మంచిది కావడమే. అతను ఆ అనుభవాన్ని గ్రామస్తులందరికీ చెప్పాడు. శివుడు మౌనం వహిస్తున్నాడంటే ఆయన మనల్ని వదిలేశాడని కాదు, అది ఆయన కరుణలోని ఒక భాగం. ఆలస్యమే ఆయన ఆశీర్వాదానికి మొదటి అడుగు. దైవం మన కోరికలు ఆలస్యంగా తీర్చడమంటే మనకు శ్రేయస్కరమైన సమయానికి ఇవ్వడం. ఆలస్యం సమానము శివకృప. ఆ భక్తుడు శివుడి కరుణను అనుభవించిన తర్వాత చాలా మారిపోయాడు. ఇకపై ఆయనకు అనిపించింది, మనిషి కోరుకున్నదంతా వెంటనే దొరికితే అది ఆశీర్వాదం కాదు, పరీక్షే. ఒకరోజు గ్రామంలో కరువు వచ్చింది. నెలల తరబడి వర్షం రాలేదు. గ్రామస్తులు అన్నీ వదిలేసి నిరాశలో పడ్డారు. కాని ఆ భక్తుడు మాత్రం ప్రతిరోజు శివాలయానికి వెళ్లి జపం చేసేవాడు. గ్రామస్తులు అతన్ని చూసి నవ్వుతూ, నీ శివుడు నిజంగా ఉంటే ఇప్పటివరకు వర్షం కురిపించేవాడు. ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నాడు అని అడిగారు. ఆ భక్తుడు ప్రశాంతంగా సమాధానం చెప్పాడు. శివయ్య ఎప్పుడూ మౌనంగా కనిపిస్తాడు, కాని ఆయన మౌనం కూడా ఒక పాఠమే. సహనంతో ఉండండి, ఆయన కరోనా తప్పక వస్తుంది. కొన్ని రోజులకు ఆకాశంలో మేఘాలు చేరాయి. ఒకే రాత్రిలో గంగానదిలా వర్షం కురిసింది.
గ్రామమంతా ఆనందంతో ఉప్పొంగిపోయింది. అప్పుడే గ్రామస్తులు అతని దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పారు. నీ నమ్మకం నిజమైంది. శివుడు ఆలస్యంగా స్పందించినా చివరికి మనల్ని కాపాడాడు. ఆ భక్తుడు ఆలయంలో శివలింగం ముందు నిలబడి అన్నాడు, శివయ్య, ఇప్పుడు అర్థమైంది. నీ ఆలస్యం అనేది శిక్ష కాదు, కరోనా. సమయం సరిపడే వరకు మమ్మల్ని ఓర్పుతో ఉంచే నీ పాఠం. నీ ఆలస్యమే నిజమైన వరం. శివుడు వెంటనే స్పందించకపోవడం వెనుక ఉన్నది కరోనా. సమయం వచ్చినప్పుడు ఇచ్చే ఫలమే నిజమైన దైవ ప్రసాదం. ఓర్పు ఉన్న భక్తికి శివుడు ఎప్పటికీ దూరం కాదు. ఆ వర్షం తర్వాత గ్రామం మళ్లీ పంటలతో నిండిపోయింది. గ్రామస్తులు అందరూ శివుడిని మరింత గౌరవించి ఆలయంలో పెద్ద ఉత్సవం పెట్టారు. కాని ఆ భక్తుడు మాత్రం లోలోపల ఆలోచిస్తూ ఉండేవాడు. శివయ్య ఎందుకు ఇలా మనల్ని చివరి క్షణంలో పరీక్షిస్తాడు? ఒక రాత్రి అతను దీర్ఘ ధ్యానం చేస్తున్నప్పుడు శివుడు స్వప్నంలో మళ్లీ ప్రత్యక్షమయ్యాడు. శివుడు, భక్త, నువ్వు ఒక చిన్నపిల్లను చూసినప్పుడు ఏమి చేస్తావు? అతను నడక నేర్చుకోవాలి కదా. అతడు పడిపోతే వెంటనే ఎత్తేస్తే అతను ఎప్పటికీ నడక నేర్చుకోడు. అయితే పడిపోవనిస్తే అతను బలంగా అవుతాడు. అలాగే నేను కూడా మీకు కష్టాలను పూర్తిగా దూరం చేయను. అవి మిమ్మల్ని కూల్చవు, కాని మిమ్మల్ని బలంగా చేస్తాయి. నా ఆలస్యం అంటే మీలోని శక్తిని వెలికి తీయడం. భక్తుడు కన్నీళ్లు పెట్టుకుని అన్నాడు, శివయ్య, నీ పరీక్షలు కఠినంగా ఉంటాయి. కాని ఆ కఠినతలోనే దాగి ఉన్నది నీ కరోనా అని ఇప్పుడు తెలుసుకున్నాను. తర్వాతి రోజు గ్రామంలో ఒక వృద్ధ మహిళ వచ్చింది. ఆమె కళ్లలో కన్నీళ్లు, చేతిలో ఖాళీ పాత్ర. నాకేమీ తినడానికి లేదు, నా మనవడు ఆకలితో ఏడుస్తున్నాడు అంది. గ్రామస్తులు అందరూ ఆమెను పట్టించుకోలేదు. కాని ఆ భక్తుడు వెంటనే తన ఇంట్లో ఉన్న చివరి బియ్యాన్ని ఆమెకు ఇచ్చాడు. ఆ రాత్రి శివుడు మరలా స్వప్నంలో ప్రత్యక్షమయ్యాడు. శివుడు, నీవు ఇచ్చినది చిన్న బియ్యం గింజ మాత్రమే. కాని నీ హృదయం ఇచ్చినది దయ. నాకది అన్నిటికంటే ముఖ్యమైన నైవేద్యం. భక్త, ఇదే నా నిజమైన ఆరాధన. ఆ రోజు నుంచి ఆ భక్తుడి ఇంట్లో ఎప్పుడూ అన్నం తక్కువ కాలేదు. ఎవరికి కావాలన్నా ఇవ్వగలిగే స్థోమత వచ్చింది. శివుడు ఆలస్యంగా స్పందించడం వెనుక మనలోని శక్తిని, దయను బయటకు తీయడమే. భక్తి అంటే కేవలం జపం కాదు, ఇతరులకు సహాయం చేయడం. దైవం ఆలస్యం చేస్తే అది మన ఆత్మను బలపరచడానికి. కాలం గడుస్తూ పోయింది. ఆ భక్తుడు ఇప్పుడు గ్రామమంతా శివయ్య నమ్మకుడు అని పేరుగాంచాడు. ఎవరికి కష్టమొచ్చినా అతని దగ్గరికి వచ్చేవారు. ఒకరోజు గ్రామంలో ఒక పెద్ద విపత్తు జరిగింది. నది ఒక్కసారిగా ఉప్పొంగి ఇళ్లు ముంచెత్తింది. గ్రామస్తులు పరుగులు తీస్తూ శివయ్య కాపాడు అని అరిచారు. అందరూ భక్తుడి దగ్గరికి వచ్చి, నువ్వు శివుని ప్రియ భక్తుడు, ఇప్పుడైనా ఆయనను ప్రార్థించు, లేకపోతే మనమంతా నాశనమవుతాం అన్నారు. భక్తుడు ఆకాశం వైపు చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. శివయ్య, ఇప్పుడు ఆలస్యం చేస్తే మనం అంతా పోతాం. ఇది నీ చివరి పరీక్షనా? అప్పుడే ఆకాశంలో గర్జన వినిపించింది. భారీ వర్షం ఆగిపోయింది. నది ప్రవాహం మెల్లగా తగ్గిపోయింది. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే భక్తుడు మాత్రం ఆలయంలోకి వెళ్లి మళ్లీ ప్రశ్నించాడు. శివయ్య, నువ్వు ఎందుకు ఎప్పుడూ చివరి క్షణంలోనే వస్తావు?
అప్పుడు శివుడు ప్రత్యక్షమై చిరునవ్వుతో అన్నాడు. శివుడు, భక్త, మౌనంగా ఉండటం వలన మీలోని ధైర్యం బయటికొస్తుంది. ఆలస్యం వలన మీలోని నమ్మకం బలపడుతుంది. చివరి క్షణంలో సహాయం చేయటం వలన మీరు శాశ్వతంగా నన్ను మరచిపోరు. నేను ఆలస్యం చేసే శివుడు కాదు. నేను సమయానికే స్పందించే శివుడు. భక్తుడు తల వంచి కన్నీళ్లు పెట్టుకున్నాడు. గ్రామస్తులందరూ హర హర మహాదేవ్ అని నినదించారు. ఆ రోజు నుండి ఆ గ్రామం అంతా ఒకే పాఠం నేర్చుకుంది. శివుడు ఆలస్యంగా స్పందించడు, ఆయన సమయానికే స్పందిస్తాడు. దైవం ఆలస్యం చేస్తే అది మన నమ్మకాన్ని బలపరచడానికి. చివరి క్షణంలో కాపాడటం ద్వారా మన జీవితమంతా శివుని గుర్తుంచుకుంటాం. శివుడు సమానము సమయానికి స్పందించే దేవుడు. గ్రామం తిరిగి శాంతి సంపదలతో నిండిపోయింది. ఆ భక్తుడు ఇప్పుడు వృద్ధుడయ్యాడు. అతని చుట్టూ పిల్లలు, మనవళ్లు కూర్చుని ఉండేవారు. ఒకరోజు మనవడు అడిగాడు, తాతయ్య, నువ్వు ఎప్పుడూ శివుని గురించి చెబుతుంటావు. అయితే ఒక ప్రశ్న ఉంది. శివుడు నిజంగా ఆలస్యం చేస్తాడా, లేక నువ్వు భక్తితో అలా అనుకుంటావా? వృద్ధ భక్తుడు చిరునవ్వుతో అన్నాడు, నాయనా, శివుడు ఎప్పటికీ ఆలస్యం చేయడు. ఆలస్యం అనిపించడం మన మనసుకు మాత్రమే. ఎందుకంటే మనం ఫలితాన్ని వెంటనే కోరుకుంటాం. కాని ఆయనకు మాత్రం మన జీవితం మొత్తం ఒకే పుస్తకం లాంటిది. ఒక పుస్తకంలో మొదటి పేజీ చదివి చివరి పేజీ తీర్మానం కోరలేం కదా. అలాగే దైవం మనకు సరైన పేజీ వచ్చే వరకు వేచి చూడమంటాడు. అంతలో గ్రామం అంతా ఒక పెద్ద ఉత్సవం చేసేందుకు సిద్ధమయ్యింది. అందరూ శివాలయంలో చేరారు. ఆ వృద్ధ భక్తుడు శివలింగం ముందు కూర్చుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. శివయ్య, ఇప్పుడు నాకు అర్థమైంది. నీ ఆలస్యం అనేది కరుణలోని ఒక రూపం. నా జీవితంలో నేను పడిన ప్రతి కష్టం, ప్రతి నిరీక్షణ, అది చివరికి నిన్ను చేరడానికే కారణమైంది. అప్పుడే గాలి మెల్లగా వీసింది. ఆకాశంలో మేఘాలు తొలగి చంద్రుడు కనిపించాడు. అది శివుడి మౌన సమాధానంలా అనిపించింది. గ్రామస్తులందరూ ఒకే స్వరం పలికారు. హరహర మహాదేవ్, OmNamahShivaya. దైవం ఆలస్యం చేయడు. మన జీవితాన్ని సంపూర్ణంగా చూసి సరైన సమయంలోనే స్పందిస్తాడు. ప్రతి ఆలస్యం వెనుక దాగి ఉన్నది సహనం, శక్తి, దైవ కరుణ.